హాయ్, నేను మీ లక్ష్మీని అండి. ఈరోజు వీడియోలో వినాయకునికి ఎంతో ఇష్టమైన ఈ బియ్యం రవ్వ ఉండ్రాళ్ళు చేద్దామండి. ఈ ఉండ్రాళ్ళు వినాయక చవితికి కంపల్సరిగా చేస్తుంటాము. ఏ ప్రసాదం చేసినా చేయకపోయినా ఇవి అయితే చేస్తుంటాము. ఈ దీని కొరకు ఒక కప్పు బియ్యం రవ్వ, ఇవి బియ్యము నానబోసి ఆరబోసుకొని మిక్సీ పట్టి చేసుకున్న రవ్వ అండి. ఇప్పుడు పొయ్యి మీద ఒక గిన్నె పెట్టి 2 కప్పుల వాటర్ పోసుకోవాలి. ఒక కప్పు రవ్వకు 2 కప్పుల వాటరు పోసేసుకొని 2 స్పూన్ల శనగపప్పు గంట సేపు నానబెట్టుకున్నాయి వేసేసి హాఫ్ స్పూన్ జీలకర్ర, దీంట్లో సాల్ట్ వేసానండి, వీడియో మిస్ అయిపోయింది. ఇవి మరిగిన తర్వాత ఈ రవ్వ పోసేసుకొని కలుపుకోవాలి. ఇది దగ్గరకు ఉడికే వరకు ఉడికించుకోవాలి. ఇది ఉడికిన తర్వాత 2 స్పూన్ల నెయ్యి వేసుకోవాలి. 2 స్పూన్ల నెయ్యి వేసి ఇది బాగా కలిపి ఇలా మొత్తం కలిపేసి మూత పెట్టేసి ఒక 2 సెకండ్లు మగ్గనిద్దాం. ఇది మగ్గిపోయిందండి. దీంట్లో తేమ ఉన్నా ఉడికిపోతుంది బాగా రవ్వ. చూడండి, ఇంత బాగా ఉడికిపోయింది. ఇలా మొత్తం కలిపేసుకొని ఇది చల్లగా అయిన తర్వాత ఉండ్రాలు చేసుకుందాం. ఇలా చేతికి నీళ్ళ తడి చేసుకొని ఇలా ఉండ్రాలు చేసుకోవాలి. ఇదిగోండి, ఇలా ఉండ్రాలు చేసుకుందాము. ఈ ఉండ్రాలు టేస్ట్ కూడా చాలా బాగుంటాయండి. ఇలా మొత్తం అయిపోయే వరకు ఈ ఉండ్రాలు చేసేసుకుందాము. మొత్తం అయిపోయినాయండి ఈ ఉండ్రాలు. ఇప్పుడు పొయ్యి మీద ఇడ్లీ పాత్ర పెట్టుకొని వాటర్ పోసేసుకుందాము. ఈ వాటర్ పోసేసి ఇడ్లీ ప్లేటుకు నెయ్యి రాసుకోవాలి. రాసుకొని ఈ ప్లేట్లో ఉండ్రాలు పెట్టేసుకోవాలి. ఇలా అన్ని ఉండ్రాలన్నీ పెట్టేసుకుందాం. పెట్టేసుకొని ఇది ఇడ్లీ స్టాండ్లో పెట్టేసి మూత పెట్టేసి ఇది 15 నిమిషాలు ఉడకనిద్దాం. 15 నిమిషాల తర్వాత ఈ స్టాండును బయటికి తీసి చల్లగా అయిన తర్వాత ఒక ప్లేట్లో పెట్టుకుందాం. ఇలా అన్ని ప్లేట్లో పెట్టేసుకుందాం. ఈ ఉండ్రాళ్ళు వినాయకునికి చాలా ఇష్టమైన ప్రసాదం అండి.
ఇవి చూడడానికి చాలా బాగుంటాయి, తినడానికి కూడా చాలా కమ్మగా ఉంటాయి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోని వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి.